Welcome to the Crime Counter News India channel. Balaji CCNI reporter, Vijayawada. MMA Prakash గారి ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్లకు లేటెస్ట్ కెమెరా అవగాహన సదస్సు సెల్వం వీడియోస్ లో జరిగింది. ఈ కార్యక్రమానికి సోనీ కంపెనీ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అరండల్పేట సెల్వం వీడియోస్ లో దిగ్విజయంగా జరిగింది. సెల్వం ఫోటోగ్రఫీ పెద్దిరెడ్డి శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
చాలా కెమెరాస్ మార్చుంటారు మీరు అందరూ. మీరు ఫోకసింగ్ సంబంధించి ఏది పెడతారు మీకు ఐడియా ఉంటుంది కదా. ఇందులో క్యాండిడ్ ఫోటోగ్రఫీ ఎవరు సార్? ఇక్కడ క్యాండిడ్ ఎవరు చేస్తారు? తీస్తారు ఎవరన్నా? క్యాండిడ్ వీడియో ఎవరైనా తీస్తారా? ఓకే. ఇంకా ఇంకెవరు తీయరా? సార్ చూడండి, ఓల్డ్ మెను వీడియో ఉంటుంది. వీడియో మెను అంటే ఇందులో వచ్చేస్తుంది డైరెక్ట్. ఓకేనా? నెక్స్ట్ నేను ఇప్పుడు ఫోటో మోడ్ పెట్టాను అనుకోండి, ఓన్లీ ఫోటో మెనూ ఉంటుంది చూడండి. వచ్చిందా ఫోటో మెనూ? అంటే వీడియో పెట్టంగానే మీరు ఆస్పెక్ట్ రేషియో ఇంకా అనేది మార్చవసరం లేదు, డైరెక్ట్గా ఆస్పెక్ట్ రేషియో 16:9 తీసేసుకుంటుంది. ఫోటో పెట్టంగానే మళ్ళీ ఫోటో మెనూ వచ్చేస్తుంది. స్లో మోషన్ పెట్టంగానే స్లో మోషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ సోనీలో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఫంక్షన్ మోడ్ ఇస్తారు డైరెక్ట్ బటన్. ఈ ఫంక్షన్ మోడ్ నొక్కినప్పుడు కూడా మీకు ఇక్కడ సెట్టింగ్ వస్తుంది చూడండి. ఇది ఓన్లీ ఫోటో. నెక్స్ట్ వెళ్ళి అనుకోండి వీడియోకి, ఇది ఓన్లీ వీడియో సెట్టింగ్ వస్తుంది. So separate separate menu system అనేది ఈజీ షార్ట్ కట్ చేస్తుంది. ప్రీవియస్ M3 7R3 కెమెరాస్లో ఏంటంటే మీరు ప్రెస్ చేస్తారనుకోండి మెనూలో, ఈ మెనూలో చూడండి ఇమేజ్ క్వాలిటీ ఎక్కడ ఉంది, ఎక్స్పోజర్ ఎక్కడ ఉంది, ఫోకసింగ్ సిస్టమ్ ఎక్కడ ఉందని ఎత్తుక్కోవాలి ఇంత ప్రీవియస్ కెమెరాలో. ఇప్పుడు అలా కాదు, 5 లెవెల్స్ లైటింగ్ పెరిగేటప్పుడు ఏంటంటే షాడో లైట్ అనేది తీసేస్తుంది అనమాట ఈఆర్ఓలో. అది అడ్వాంటేజ్. ఐడియా వచ్చిందా? సో న్యాచురల్గా రావాలి, మంచి ఫోటోగ్రఫీ తీయాలంటే ఇందులో లెవెల్స్ ఉంటాయి. లెవెల్స్ని బట్టి యాడ్ లైటింగ్ అనేది ఇచ్చుకోవచ్చు, అప్పుడు న్యాచురల్గా ఫోటో వస్తుంది. లేదు మనం ఆర్టిఫిషియల్గా ఇవ్వాలి, ఏదైనా ఫ్లాష్ పెట్టాలి, లేదంటే ఏదైనా ట్రిగ్గర్ పెట్టాలనుకోండి, అప్పుడు లైటింగ్ అనేది యాడ్ అనేది ఖచ్చితంగా అవుతుంది, అది ప్రాబ్లం కాదు. సో ఇదైతే ఈజీ అనమాట మెథడ్. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇలాంటి ఫోటోగ్రఫీ బ్యూటీగా వస్తుంది బాగా. నెక్స్ట్ దీన్ని వద్దంటే ఆఫ్ చేసేయండి. ఇది చాలామంది ఆటోలో పెడతారు, సో ఆటోలో ఎప్పుడు పెట్టద్దు, ఆఫ్ చేయండి డైరెక్ట్. నెక్స్ట్ క్రియేటివ్ లుక్, ఇందులో ఎడిటర్స్కి బాగా యూజ్ అవుతుంది ఇది. ఎడిటర్ ఎవరైనా ఉంటే దీన్ని ముందుగా పెట్టేసుకోండి. దీనిలో ఏంటంటే కాంట్రాస్ట్ లెవెల్ కానీ, నెక్స్ట్ హైలైట్స్ కానీ, షాడోస్ కానీ, ఫేడ్ కానీ, సాచురేషన్ కానీ, షార్ప్నెస్ కానీ, షార్ప్నెస్ రేంజ్ కానీ అన్నీ ఉంటాయి ఇందులో ఒకే లైనప్లో వచ్చేస్తాయి. ఇది ముందుగా మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీ ఫోటోగ్రఫీ తీయచ్చు. ఇంతకుముందు ఏంటంటే క్రియేటివ్ స్టైల్ ఉండేది, దాంట్లో ఇన్ని ఆప్షన్స్ ఉండవు, కాంట్రాస్ట్, బ్రైట్నెస్ ఇవే కదా ఉండేవి. బట్ దీంట్లో అలా కాదు, అన్నీ వచ్చేస్తాయి. నెక్స్ట్ పిక్చర్ ప్రొఫైల్, ఇది మెయిన్ వీడియోగ్రఫీకి. సార్ ఇప్పుడు మీరు తీసే వీడియోలో ఎంత